నెల్లూరు రూరల్ కోటమిరెడ్డి శ్రీధరెడ్డి కార్యాలయంలో కోటమిరెడ్డి శ్రీధరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రేపు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు దర్గామిట్ట కేవీఆర్ పెట్రోల్ బంక్ నుంచి టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ప్రచారం చేస్తారని తెలియజేశారు ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనాలని ఆయన కోరారు కేవీఆర్ పెట్రోల్ బంక్ మీదుగా ఆర్టీసీ బస్ స్టాండ్ మద్రాస్ బస్ స్టాండ్ వరకు ఈ ప్రచారం సాగుతుందని అక్కడి నుంచి సిటీ అభ్యర్థి పొంగూరు నారాయణ పాల్గొన్నారు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు రేపు సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాలకి నెల్లూరు వస్తున్నారు రేపు సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాలకి దర్గా కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద నుంచి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి రోడ్ షో ఉంటుంది రేపు సాయంకాలం ఐదున్నర గంటలకి బంక్ వద్ద నుంచి జరిగే చంద్రబాబు గారి పవన్ కళ్యాణ్ గారి రోడ్ షోలో ప్రజలందరూ పాల్గొవాలని ఈ యొక్క ఎన్నికల ప్రచారంలో భాగంగా రాష్ట్రం అంతా చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు పర్యటనలు చేస్తూ ఉంటే ప్రజలు నిరాజనం పలుకుతున్నారు ఒక జన సముద్రం కాకుండా జన సునామీలా మామూలుగా జనసాంద్రంగా మారే సభలు ఒక జన సునామీగా కోరెస్తున్నాయి రేపు సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాలకి దర్గామెట కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద నుంచి జరిగే చంద్రబాబు గారు ఏదైతే పవన్ కళ్యాణ్ గారు రోడ్ షోలో అందరూ పాల్గొవాలని చెప్పని కోరుతూ రేపు సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాలకి దర్గామెంట కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద రోడ్ షో ప్రారంభమవుతుంది మత్కంపేట ఆర్టీసీ బస్ స్టాండ్ ఏదైతే కూరగాయల మార్కెట్ మద్రాసు స్టాండ్ బీఆర్సీ సెంటర్ దాకా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రోడ్ షో జరుగుతుంది ఆ తర్వాత నెల్లూరు సిటీ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పొంగూరు నారాయణ గారి ఆధ్వర్యంలో అక్కడి నుంచి రోడ్ షో ఉంటుంది కాబట్టి అందరూ కూడా ఏదైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు అభిమానులు జనసేన నాయకులు అభిమానులు అందరూ కూడా అన్ని పార్టీ ఎన్డీఏ కూటమి అందరూ నాయకులు అందరూ కూడా ప్రత్యేకంగా దీనిలో పాల్గొవాలని చెప్పి కోరుతూ రేపు సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాలకి దర్గామిట్టర్ పెట్రోల్ బంక్ వద్ద నుంచి జరిగే ఆ యొక్క రోడ్ షోలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు గారు పాల్గొంటున్నారు ఈ విషయం తెలియజేసేదానికి